ఇప్పుడు మనము అన్న వాళ్ళ పొలం దగ్గరికి వెళ్తున్నాము. బొప్పాయి తోట వేసినారంట అన్న, అన్నతో పాటు వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం అక్కడ చూద్దాము. హాయ్ అండి అందరికీ. ఇప్పుడే మనం అన్న పొలం దగ్గరికి వచ్చాము. ఇదే బొప్పాయి బొప్పాయి చెట్లు ఇదంతా. సో ఇప్పుడు మనం అన్న దగ్గరికి వెళ్తున్నాము. నమస్తేనా, మీ పేరునా?
నమస్తే రామకృష్ణనా?
మీరు ఈ బొప్పాయి స్టార్టింగ్ మీరు ఎలా పండిస్తారు స్టార్టింగ్ నుంచి?
అంటే ఇప్పుడు ఈ మహారాష్ట్ర నుంచి ఇత్తనాలు తెప్పిస్తాం, ఇత్తనాలు సీడు. మళ్ళీ జీ ఫిఫ్టీన్ ఈ రకము, జీ ఫిఫ్టీ ఇది.
ఇదియా?
తైవాన్ అయితే అనంతపురం అయితే వస్తా, అక్కడి నుంచి తెప్పిస్తాము.
సరే.
జీ ఫిఫ్టీ వచ్చి నీకు ఫస్ట్లో ఫస్ట్ దున్నకాలు బాగా దున్నుకునేసి పసులేరు ఎకరాకు వచ్చి ఒక ఆరు లేళ్ళు ఆరు లోళ్ళు
అంటే మీరు ఫస్ట్ దున్నినప్పుడు ఎరువులు ఏమేస్తారు?
ఈ పశువులేరు వేస్తాం.
పశువుల ఎరువు వేస్తారా?
అవును, నీకు ఎకరాకు వచ్చి ఒక ఆరు లోళ్ళు ఏడు లోళ్ళు కడిగేస్తాము.
సరే సరే.
మళ్ళీ పిల్లాడి చేస్తాము, మళ్ళా నాటుతాము.
సరే. తర్వాత చిన్నవి మనం ఎట్లా మీరు ఇట్లా బెడ్ వేస్తారా? ఇవి కాలువలు,
చిన్న ట్రాక్టర్తో మినీ ట్రాక్టర్ వస్తుందా, దాంతో దున్నిచ్చి అలా చేస్తాం కదా.
దాంతో కాలువలు. ఆ తర్వాత ఇప్పుడు మనం వేసిన తర్వాత ఎంత హైట్ అంటే ఎన్ని రోజులకి ఎంత హైట్ పెరుగుతాయినా ఇవి?
ఇప్పుడు ఒక నాటిన మూడు నెలలకి పూతకు వస్తాయినా, పూతకు వస్తాయి.
మామూలుగా మూడు నెలలకి పూత వస్తుంది. మీరు అప్పుడు ఆ పూత వచ్చినప్పుడు ఏదైనా మీరు అంటే స్టార్టింగే డ్రిప్ వేసుకుంటారు, స్టార్టింగ్ డ్రిప్ పెట్టుకుంటారు.
స్టార్టింగే డ్రిప్పు. అవును,
ఇప్పుడు ఆ పూత వచ్చిన మీరు ఆ డ్రిప్ ద్వారా ఏదన్నా మందులు
ఈ పదమూడు సున్నా నలభై ఐదు కానీ అది ఈ పూత బాగా లావు వచ్చేదానికి, బోరాను మ్యాక్స్ అట్లాంటివి బాగా నిలిచేదానికి, పూత నిలిచేదానికి బోరాను బాగా యూజ్ చేస్తాము.
అప్పటికి ఎన్ని ఎన్ని రోజులకు వస్తుందన్నా పంట?
నాటిన ఒక ఏడు నెలలకి ఫస్ట్ కోత పడుతుందన్నా.
ఫస్ట్
ఫస్ట్
అంటే ఇప్పుడు మీరు చిన్నప్పుడు మనకు ఈ మారి ఇట్లా ఏదన్నా చేయనప్పుడు పురుగు పాడు
ఈ వైరస్ అనేది వస్తూ ఉంటుందినా.
ఇట్లా వస్తూ ఉంటాయి కదా, దీనికి ఏం వాడతారు మీరు?
దానికి ఇమిడా క్లోరైడ్ కానీ, ఇది అష్మాప్రైడ్ కానీ, మ్యాక్స్ స్ప్రేయింగ్ అట్లాంటివి యూజ్ చేస్తూ వస్తాం.
అంటే మీరు ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇట్లా స్ప్రే చేయాలన్నా మనకు?
అంటే ఇప్పుడు చెట్టు పొజిషన్ బట్టి ఇప్పుడు వైరస్ అనేది వచ్చిందనుకో పదహారు రోజులకో ఇరవై రోజులకో కొంచెం కంట్రోల్లో తెప్పుకునే తెప్పించుకున్న దానికి చేస్తాము.
అంటే ఇప్పుడు మనము ఇది ఆకు మనం ముందే తెలుస్తుందా ఇట్లా వచ్చిన కలర్ వస్తే?
ఆటోమేటిక్గా ఇప్పుడు జడ ఇట్లా ఏదైనా జింకు ఇట్లా తెల్లగా వచ్చిన దానికి జింక్ లోపం ఉంటుంది.
ఆహా.
దా జింకు దీంట్లో మ్యాక్స్లో ఉంటాయి జింకు, ఐరన్, బోరాను, మెగ్నీషియము అన్నీ ఒక ఐదారు రకాలు కలిపి ఉంటుంది నా.
ఆ, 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 ఆ. ఉహుం.
అది డ్రిప్లో వదిలినా కూడా కొంచెం కంట్రోల్లో నలుపు వస్తుంది.
ఇప్పుడు మనకు అంటే డైలీ డ్రిప్ వదలాలన్నా చిన్న
సమ్మర్లో అయితే రోజు పోవాల్సిందేనా.
ఇప్పుడు చిన్నప్పుడు చెట్లు వచ్చినప్పుడు స్టార్టింగ్ నుంచి
అంటే నీకు మార్చ్ ఏప్రిల్ నుంచి అయితే డైలీ పోవాల్సిందే నీకు.
డైలీ వదలాల్సింది. ఇప్పుడు మనకి ఎట్లా ఇది డ్రిప్ మీరు మందులు ఎట్లా వదులుతారు అది డ్రిప్లో?
అది వెంచర్ అనేది ఉందనా, అది ఇంకా బోర్ దగ్గర ఉంది అక్కడ వెంచర్ అది.
ఆ డ్రిప్ అదేనా పైప్ లైన్లో అదే?
డ్రిప్ అది పైప్ లైన్.
అంటే డ్రిప్ మనకు స్టార్టింగ్ ఎట్లనా డ్రిప్లో ఫస్ట్ అంతా కలుపుకోవాలనా? కలుపుకొని
ఒక డ్రమ్ము కలిపేస్తాం నా డ్రిప్ ఎరువు.
ఆ.
మళ్ళా వెంచర్తో కానీ బ్యా ఇది బ్యాటరీ స్ప్రేయర్తో కానీ తైవాన్ ఇది పెట్రోల్ పంపు స్ప్రేయర్తో కానీ వదులుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఏం కదా ఇది లైన్, అది లైన్ అంటే మనం దాన్ని ఫస్ట్ దాంట్లోకి ఎక్కించేసి డ్రిప్ ద్వారా ఉమ్, ఉమ్.
ఆ పైప్ లైన్ నాది. డ్రమ్ములో కలిపేస్తాము, మళ్ళా వదులుతా వస్తాము నా.
మామూలుగా మన చేత్తో కొట్టేదానిలే, దాన్ని దాన్ని కొట్టేదాన్ని.
చేస్తా అది కొట్టలేము నా. ఆహా, కొట్టలేము. ఇంకా స్ప్రేయింగ్ అంతా నీకు పెట్రోల్ పంపులే వాటర్.
ఏదన్నా మనకు ఇప్పుడు ఈ ఈ పూత వచ్చింది, ఈ పూత ఏదైనా రాలిపోతుంది అంటే రాలిపోకుండా చేయాలంటే ఏం చేస్తారు మీరు?
బోరాన్ బోరాన్ వదులుకోవచ్చు, స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు నాది.
డైరెక్ట్ మనం స్ప్రే చేసుకోవచ్చు.
స్ప్రే చేసుకోవచ్చు అది.
ఇది కాయ ఎన్ని రోజులకు మన పండు అవుతుంది అంటే దోరబడేది అలా
ఇప్పుడు పూత పిందికి రానాక నీకు ఒక మూడు నెలలు మూడున్నర నెలలు పడుతుంది కాయ పక్కానికి కోసేదానికి వచ్చేదానికి.
వచ్చేదానికి?
కటింగ్ కోసినామనుకో పది పది రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి.
ఇప్పుడు మనము ఇక్కడి నుంచి మీరు కొంచెం దూరంగా ఉండగానే మీరు కట్ చే అంటే పెరికేస్తారా కాయలు?
ఇప్పుడు ఈ మాదిరిగా ఉన్నది చూడన్నా.
ఆ.
ఢిల్లీ కటింగ్ అయితే నీకు ఈ మాదిరిగా ఇంకా లోపట్టి కూడా వస్తుంది, లోపల కలర్ వస్తుంది, ఆ మాదిరిగా కూడా పెరికేస్తాము.
ఉమ్. ఆ. ఆహా.
ఆ మెడ్రాస్కి అయితే నీకు ఇట్లా కలరు లైట్గా పట్టీలు పడిండేటివి అట్లాంటివి.
ఉమ్. ఓకే. మీకు ఎట్లున్నది టన్ను గింత అని
కేజీ టన్నేజ్ లెక్క నాన్న కేజీకి.
ఇస్తారు? అంటే మీరు డబ్బులు అప్పుడే ఇస్తారా లేదంటే వాళ్ళు ఏజెంట్ల వల్ల?
అది వారం పది రోజులు. మనకు తెలిసిన వాళ్ళు అయితే నీకు కొత్త వాళ్ళు అయితే అప్పటికప్పుడు క్యాష్ తీసుకుంటాము.
ఓకే. మీరు మామూలుగా బొప్పాయి వేస్తూ ఉంటారనా?
ఇంకా తెలిసిన వాళ్ళు కాబట్టి మామూలుగా పైన రెండు వేల పదమూడు నుంచి.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారన్నా బొప్పాయి? రెండు వేల పద్నాలుగు. అయితే మీరు బాగా తెలిసిందనమాట. అయితే అట్లా అంటే మీరు విత్తనాలు మీరే నర్సరీ చేస్తారా లేదా తెప్పించి తెస్తా?
అవునా? లే వాళ్ళే, మనము అట్లా చేయలేము నా, మనం చేయలేము.
చేయలేరు. వాళ్ళు నర్సరీ నుంచి మనం తెచ్చుకుంటాం.
నర్సరీ వాళ్ళ నుంచి మనం తెచ్చుకొని
అప్పుడు మనకు ఎంత పడుతుందన్నా నర్సరీ చిన్నప్పుడు, అవి చిన్న సైజు ఉన్నప్పుడు
పది రూపాయలు పది రూపాయలు పడుతుంది మలక, ఒక మలక వచ్చి.
ఒక మల్లక? ఇప్పుడు మనము ఇది
ఇంకా టిష్యూ పేపర్ అనేది ఉండదు, అవి పన్నెండు రూపాయలు పడుతుంది. ఈ మామూలు ట్రైన్లోనే తెచ్చినాం అది.
ఓకే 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 ఇప్పుడు మనం మామూలుగా ఈ బెడ్ పైన ఏదో పేపర్లు వేస్తారు కదా, ఏదో పేపర్ ఏదో దీనికి
అవి పేపరు సరిగా అంటే వీటికి వేసుకోవచ్చు కానీ కాపు అంత నిలబడదు ఎండ ఎండలకి నీకు.
నిలబడి అది అంటే ఎందుకన్నా గడ్డి రాకుండా దానికి, గడ్డి రాకుండా దానికి వేస్తారు.
ఆ గడ్డి లేకుండా అంతే అంతేనా.
ఓకే. ఇప్పుడు మనము మీరు వేస్తారు కదా ఇవన్నీ, వేసిన తర్వాత ఎన్ని రోజులు పంట అయిపోతుంది ఇది?
ఏది ఇప్పుడు మాకు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నాటినాము, పదో నెలలో నాటినాము. ఇప్పుడు వస్తానే ఉంది ఇంకా కాయలు.
ఇది ఇప్పుడు వస్తూ ఉంది కాబట్టి
అది ఒక సంవత్సరము, ఇప్పుడు సంవత్సరం పైన ఇప్పుడు సంవత్సరం పది పది అది నాలుగు, ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరము పన్నె పద్నాలుగు నెలలు దాకా అవుతుంది ఇప్పటికి.
సంవత్సరం వరకు మనకు కాయలు వస్తూ ఉంటాయి. పద్నాలుగు నెలలు ఇప్పుడు మనం ఎన్ని టన్నులు తీసింటాం ఇప్పుడు ఇన్ని ఈ సంవత్సరం లోపల, వన్ అండ్ హాఫ్ సంవత్సరం లోపల?
ఇంకా వస్తూ ఉండే. ఇవి జీ ఫిఫ్టీ అయితే బాగానే వస్తా ఉన్నాయి. నీకు కోతకు వచ్చి నాలుగు టన్నులు, ఢిల్లీ కటింగ్ అయితే పది టన్నులు కానీ దిగుతున్నాయి.
ఇప్పుడు ఇంచుమించు మీరు పది పన్నెండు సార్లు తీశారు కాయ, కాయ తీసినారు.
మొత్తం మీద పది పన్నెండు సార్లు జూన్ నుంచి కోస్తున్నాం.
ఓకే. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఇవి పెట్టుకునే దానికి పెట్టుబడి మనకు ఎంత అవసరమా మొత్తం అంతా కలుపుకొని?
ఇప్పుడు లీజుకి అయితే కనుక ఒక రకం వస్తుంది, ఇంకా సొంత భూమి అయితే నీకు ఒకటిన్నర లక్ష దాకా అవుతుంది.
ఇప్పుడు మన సొంత భూమి అయితే ఒకటిన్నర లక్ష వస్తుంది.
ఒకటిన్నర లక్ష వస్తుంది ఎకరాకి.
అంటే ఇది మన కాయ వచ్చే లోపలికి ఒక ఎకరాకి.
కాయి ఎకరాకి.
ఇప్పుడు
లీజుకి అయితే ఇంకా ఒక యాభై వేలు పెరుగుతుంది.
సరే, ఇప్పుడు మనం ఒకటిన్నర లక్ష పెడతాం మనం సొంతంగా అనుకోండి. సొంతంగా పెట్టిన తర్వాత మనకు ఎంత అప్పుడే పెట్టుబడి లాభం రావచ్చు అంటే ఇప్పుడు వన్ ఇయర్
అంటే రావచ్చు అంటే ఈసారి వచ్చేదాన్ని బట్టి ఆడికాడికి పెట్టుబడులు అవుతాయి. ఈసారి రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి.
డౌన్ కొంచెం డౌన్. ఇప్పుడు ఎంత ఎంత పడుతుంది ఇప్పుడు అమౌంట్ ఎంత టన్ను
ఇప్పుడు పది రూపాయలు అట్లా పోతుంది, పది పన్నెండు అట్లా పోతుంది కేజీ.
కాయ? కేజీ కేజీ పది రూపాయలు.
కేజీ
రేటు బాగుంటే మనకు ఒక రెండు మూడు సార్లులోనే అమౌంట్ వచ్చేస్తుంది.
గిట్టుబాటు అవుతుంది. ఇప్పుడు ఈసారి నీకు ఐదు రూపాయలతో కూడా అమ్మినాం ఈసారి.
అయ్యో.
ఐదు రూపాయలు ఆరు రూపాయలు స్టార్టింగ్ ఆరు రూపాయలు కానీ
ఇది మొత్తం ఇప్పుడు హైట్ ఇట్లా అప్ అండ్ డౌన్గా ఉన్నాయి కదా చెట్లు, ఒకే లెవెల్గా లేవు కదా. మరి ఏం ఏం అంతేనా అట్లా?
అవి ఈ అంతే అప్ అండ్ డౌన్గా అవుతా ఉంటాయినా.
అది ఒకటి చిన్నది ఒకటి పెద్దది.
ఒక చిన్న పెద్ద అవుతా వస్తాయి నీకు.
అదే అదే అదే. ఇప్పుడు ఈ మారి ఇట్లా ఇది ఏదన్నా ఇది మారి నల్లగా అయింది కదా
అది నల్ల మచ్చలు ఈ మంచుకి అట్లా ఇది అవుతుంది.
ఇదంతా.
నల్ల మచ్చలు ఎండకి ఇట్లా ఇది అవుతుంది, ఈ వర్షానికి దెబ్బతిని.
ఇప్పుడు మనకి బయట ఢిల్లీకి వెళ్తా కదా, ఢిల్లీ వాళ్ళకి అక్కడ రేట్ బాగుంటుంది కదా, వాళ్ళు ఎక్కువ తింటారు అక్కడ వాళ్ళు.
అంటే ఎక్కువ తింటారు.
వాళ్ళు
అందులో నీకు ఇప్పుడు మనకి యాపిల్ మాదిరిగా ఉంటాయి ఆ మాదిరిగా వాళ్ళకి అట్లా
అదే మన అదే మనం ఇక్కడ పెద్దగా తినము, మనం బయట పంపిస్తాము.
అట్లా దా ట్రేల్లో అట్లా ట్రేల్లో వస్తాయి మొలకలు.
అట్లా అట్లా.
అదే
ఇవి పేర్లు ఆ కోకో ఫీట్తో దీంట్లో పెట్టించేస్తారు అవి.
వీటిల్లో ఆల్రెడీ మనకు వాళ్ళు నర్సరీ వాళ్ళు పెట్టి దీంట్లో పెట్టిచ్చేస్తారు. ఓకే ఓకే
నలభై వస్తాయి ఒకటి ఇవి నలభై మొలకలు.
నలభై. ఇప్పుడు మామూలుగా మనం ఇవి వేసేదానికి అంతా కూడా మనకు కూలి వాళ్ళు పిలిపించుకుంటాం కదా, వాళ్ళకి అప్పుడే మనం ఎట్లన్నా ఎంత వాళ్ళంతా చేస్తారు రోజుకి ఇంతనే.
వాళ్ళ కూలీ అమౌంట్ ఆ రోజుకి ఇంత అని, రోజుకి మూడు వందల యాభై నాలుగు వందలు వాళ్ళు డిమాండ్ని బట్టి ఒకసారి.
ఇప్పుడు మనం ఒకటిన్నర లక్ష దీనికే పెట్టామనుకోండి, అప్పుడు కూలి వాళ్ళతో కలుపుకొని ఒకటిన్నర లక్ష అంటారా?
అంతా కూలి వాళ్ళది అంతా కలిపి ఒక యాభై వేలు తగ్గుతుంది.
అంత మన సొంత భూమి ఉంటే మనకు సొంత భూమి అంటే మనకు లాభాలు వస్తాయి, బాగా వస్తాయి.
లాభాలు
లీజుకి అయితే లీజుకి తీసుకున్న ఓనర్లకు వాళ్ళకి ఇవ్వాలి, మనకు ఒకవేళ ఇలా రేటు తగ్గితే మనకు నష్టము.
వాళ్ళకి వల్ల అంతే, నష్టము అంతే.
వాళ్ళకైతే లీజు వాళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళకి ఇచ్చేయాల్సిందే, వాళ్ళకి ఇచ్చేయాల్సిందే.
ఖచ్చితంగా చేయాల్సిందే, మనం నష్టపోయినా కూడా వాళ్ళకి ఇచ్చేయాల్సిందే.
ఓకే, ఇది ఒకటే అన్నా మీరు మామూలుగా ఇంకా ఏదన్నా పంటలు వేస్తారా?
మామూలు టమోటా వరి అట్లా సొంత సొంతం అయితే చేస్తాము.
టమోటా. ఓకే,
బయట ఎక్కువ అయితే ఇవే బొప్పాయి ఎక్కువ.
ఆహా, ఓకే ఓకే. ఈ కొన్ని చిన్న చిన్నవి వచ్చినాయన్నా, అంటే ఇవి కాయ ఒకటి ఇట్లా ఇట్లా సైజు
ఇది ఒక్కోసారి నచ్చి గింజలు, ఒక్కోసారి నచ్చివి పూతలు వస్తాయినా, ఇవి నచ్చిగా వస్తాయి.
ఇవా?
ఇంకా అవి మామూలుగా బాగా వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఇప్పుడు రెండు మూడు పూతలుగా ఒకేసారి వస్తాయి. దానివల్ల ఇవి కొంచెం ఒకటి పెద్దది అయిపోయి ఒకటి చిన్నది ఉంటాయి అవి.
ఇప్పుడు ఈ మధ్యలో మనము గడ్డి రాకుండా చిన్న ట్రాక్టర్
గడ్డి మందు ఇప్పుడు బెడ్ వేసినంత వరకు అయితే చిన్న ట్రాక్టర్ నీకు. మళ్ళీ ఇట్లా గడ్డ వేసినాం అనుకో మళ్ళీ గడ్డి ముందు కొడుతుంది.
ఓ గడ్డి ముందు కొట్టేస్తుందా?
గడ్డి ముందు
అత అది ఏదన్నా ఈ చెట్లకు ఏదైనా సైడు పడితే కూడా ఏం కాదు అది మందు.
చెట్లు ఇట్లా పచ్చగా తెల్లగా ఉంటే కానీ ఏం కాదు, పచ్చగా ఉన్నప్పుడైతే పది చెట్లు దెబ్బతింటాయి.
ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని రోజులు అయినా ఇవి తీసి కట్ చేసి కాయలు?
మొన్న మూడో తేదీ కోసినాం అది.
మూడా? ఇప్పుడు మూడు అంటే మళ్ళీ ఎన్ని రోజులకి వస్తాయినా అక్కడ?
మూడో తేదీ మళ్ళీ పది రోజులకి ఇంకా పదమూడో తేదీ అట్లా ఇంక మూడు నాలుగు రోజుల తర్వాత అప్పుడే వచ్చినది.
అదే ఇప్పుడు అక్కడక్కడ ఉన్నాయి
అక్కడక్కడ లైట్ పట్టి ఇంకా మూడు నాలుగు రోజులకి కోయిల్.
కొంచెం తేరు రేటి, కొంచెం మాగినేటి కూడా మాగినట్టు ఉన్నాయి. ఓకే నా ఇది ఎంత ఉందన్నా మొత్తము?
ఒకటి ముక్కాలు ఎకరానది.
ఒకటి మొక్కలు ఎకరా. ఇప్పుడు ఈ ఒకటి మొక్కలు ఎకరా కంటే మనం బోరు నీళ్ళు ఎన్ని ఉండ ఎంత ఉండాలన్నా మనకి నీళ్ళు బాగా ఉండాల?
నీళ్ళు ఒక మూడు ఎకరాలు అయితే ఒక బోరు రెండు ఇంచులు బాగా వస్తే కూడా కాపాడుకోవచ్చు.
రెండు ఇంచులు వాటర్ ఉండాల, రెండు ఇంచులు వాటర్ ఉండాల.
రెండు ఇంచులు వాటర్ ఉండి నీకు మూడు ఎకరాలు చేసుకోవచ్చు బాగా పంటలు
బాగా చేసుకోవచ్చు.
తక్కువ లేకుండా.
ఇప్పుడు ఇది ఏది ఏ రకం అన్నారు ఇది? ఇది G fifty.
ఈ పంద్రా number G fifty.
Okay, ఇది మనకు ఇక్కడ బాగా వస్తుందా?
ఇక్కడ బాగా వస్తుంది ఇక్కడ మెయిన్ మెయిన్ ఇప్పుడు ముందు తైవాన్ ఉండింది, ముందు ఆ వైరస్లు వస్తాను దానివల్ల అవి నిలిపేసి ఇప్పుడు ఇవి చేస్తున్నారు ఎక్కువ పంద్రా నెంబర్ ఇది.
ఇది మెయినా? ఈ రకం మెయిన్. ఓకే ఓకే.
సరే, అదంతా సరే. ఆ లాస్ట్ వరకు కదా అక్కడ వరకు అక్కడంతా బాగున్నాయి.
లాస్ట్ వరకునా.
ఎక్కువ ఈ ఇది వచ్చింది లైట్ కదా ఆ కలరు వర్షం అట్లే ముదిర.
ఇప్పుడు ఈ మచ్చు ఇప్పుడు ముదురు తోట కాబట్టి అది ఇంకా అయిపోతా ఉన్నది కాబట్టి ఇంకా కింద నుంచి కాసినాయి, కింద ఇక్కడ నుంచి కాసినాయి కాయలు.
ఓహో, ఇంకా పంట అయిపోతుంది కాబట్టి. అవునా? ఓకే ఓకే. మనము ఈ మాదిరి ఉన్నప్పుడు ముందే ఆ మందు కొట్టుకోవాలి.
ముందు ఈ మంచుకి ఎంత మందులు కొట్టినా కొంచెం కంట్రోల్ కాదు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు దాదాపు పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి మీరు ఇదే ఇదే చేస్తున్నారు.
పన్నెండు పదమూడు ఇదే చేస్తాను.
Okay okay. మీరు అంటే ఇంకెవరు ఎక్కడైనా వెళ్ళేసి మీరు ఎవరన్నా చేపించేది అట్లా చేస్తూ ఉంటారు ఎవరికన్నా, అంటే తెలియని వాళ్ళకు చెప్తా ఉంటారు ఫలాంది ఇలా చేసుకోండి ఇలా.
చెప్తాము, సలహాలు చెప్తాము, ఖచ్చితంగా చెప్తాను.
ఓకే, సరేనా, thanks నా.
సరేనా?
ఓకే
ఓకేనా.
ఓకే, బాయ్ అండి. చూసారు కదా మనకు బొప్పాయి గురించి మన అన్న రామకృష్ణ అన్న చెప్పింది మీరు విన్నారు కదా. ఇలా చేసుకుంటే టైం టు టైము మనకు డ్రిప్పులో మందులు వదులుకోవాలి, టైం టు అన్నీ చూసుకుంటూ ఉండాలి, డే బై డే డే మనం వాటర్ వదులుకోవాలి. అంతేకాకుండా ఇలాంటి ఏదైనా స్క్రాచెస్ కానీ వచ్చినప్పుడు అన్న చెప్పిన మందులు తీసుకొని జాగ్రత్త తీసుకుంటే మనకు సొంత భూమి ఉంటే ఒకటిన్నర లక్షలు మనం పెట్టుబడి పెట్టుకుంటే మనకు అంతకంత అమౌంట్ వస్తుందని చెప్తున్నారు. చూడండి, చాలా ఫీల్డ్ చాలా బాగుంది. ఎందుకంటే రైతులు కాబట్టి వాళ్ళు ఇదే పనిలో ఉంటారు. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డౌట్ ఉంటే ఏదైనా చెప్పండి, మేము దానికి సజెషన్ చెప్తాము. ఓకే అండి, బాయ్. అంతా విన్నారు కదా బొప్పాయి గురించి, మీరు కూడా తెలుసుకున్నారు కాబట్టి ఇలా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. మధుకుమార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.